ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. గ్రీన్ హైడ్రోజన్ రంగంలో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో పామాయిల్ తయారీ కేంద్రాన్ని యూనిలీవర్ సంస్థ ఏర్పాటు చేయనుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేయడం పట్ల ఆంధ్రప్రదేశ్ మంత్రి కొలుసు పార్థసారథి హర్షం వ్యక్తం చేశారు. జేఈఈ మెయిన్స్ 2025 మొదటి సెషన్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు లబ్దిదారుల ఎంపిక కోసం గ్రామ, వార్డు సభలు కొనసాగుతున్నాయి. వార్తల వివరాలు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సులో నిన్న గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అంశంపై భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ నిర్వహించిన సమావేశంలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు అత్యంత అనుకూల రాష్ట్రమని అన్నారు. సుస్థిరాభివృద్ది సాధించి ఇంధన సంస్కరణలతో రాష్ట్రాన్ని ఆదర్శంగా నిలపాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. తెలంగాణలో పామాయిల్ తయారీ కేంద్రాన్ని యూనిలీవర్ సంస్థ ఏర్పాటు చేయనుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ముఖ్యమంత్రి బృందం పలు సంస్థలతో సమావేశమై చర్చలు జరుపుతోంది. ఇందులో భాగంగా ఆ సంస్థ సీఈఓ హీన్ షూ మేకర్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వ్యవసాయ రంగం అభివృద్ది, రైతుల ఆదాయం పెంచేందుకు ఇస్తున్న ప్రాధాన్యతలపై చర్చలు జరిపారు. అలాగే తెలంగాణలోనూ సెమీ కండక్టర్ల పరిశ్రమలకు సంబంధించిన పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేయడం హర్షణీయమని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ విశాఖ ఉక్కు కర్మాగారం 7.3 మిలియన్ టన్నుల ఉత్పత్తి సామర్థ్యంతో 1,00,000 మందికి పైగా ప్రజలకు ఉపాధి అందిస్తోందని చెప్పారు.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ రాష్ట్ర ప్రజల పట్ల కానివ్వండి, ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్ల కానీ ఉన్న నమ్మకమే ఆయన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకుని ఈ రాష్ట్రానికి ఇతోధిక సహాయం చేశారని చెప్పేసి వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తామని చెప్పేసి మనం చేస్తామని. ఈ ఉక్కు అనేది మాకు సెంటిమెంటల్ విషయం ఆంధ్రులకి, ఇది పోరాడి సాధించుకున్న ప్రాజెక్టు, దీన్ని దయచేసి మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయండి అని చెప్పేసి కోరిన మీదట కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
కేంద్ర పర్యాటక మంతిత్వ శాఖ ఆధ్వర్యంలో రేపటి నుంచి భారత్ పర్వ్ కార్యక్రమం జరగనుంది. దేశంలోని విభిన్న పర్యాటక ఆకర్షణలను ప్రదర్శించడానికి పలు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు 30కి పైగా పెవిలియన్లు ఏర్పాటు చేశాయి. ఈ కార్యక్రమంపై మరిన్ని వివరాలను మా ఆకాశవాణి ప్రతినిధి సాయి సిష్లా అందజేస్తారు.
గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద రేపటి నుంచి ఈ నెల 31వ తేదీ వరకు కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో భారత్ పర్వ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 26 కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు పాల్గొంటున్నాయి. ఇందులో భాగంగా మిషన్ లైఫ్, ఒక జిల్లా ఒక ఉత్పత్తి, దేఖో అప్నా దేశ్, వోకల్ ఫర్ లోకల్ వంటి పలు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. అలాగే వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన సాంస్కృతిక వైవిధ్యాన్ని ప్రదర్శించే చేనేత హస్తకళలు, వంటలు తదితర అంశాలపై స్టాళ్లను ఏర్పాటు చేశారు.
జేఈఈ మెయిన్స్ 2025 మొదటి సెషన్ పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం కానున్నాయి. పరీక్షల నిర్వహణకు జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. ఐఐటీలతో పాటు పలు ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ కళాశాలల్లో ప్రవేశం కోసం జేఈఈ పరీక్షలు నిర్వహిస్తారు. ఈ నెల 22, 23, 24, 28, 29, 30 తేదీల్లో మెయిన్స్ పరీక్షలు జరగనున్నాయి. పరీక్ష రాసే విద్యార్థులు ఖచ్చితంగా అడ్మిట్ కార్డును తీసుకువెళ్లాలని ఎన్టీఏ సూచించింది. దివ్యాంగులైన విద్యార్థులు తమ వెంట నిర్ధారిత ధృవపత్రాలను ఉంచుకోవాలని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పథకాలకు లబ్దిదారుల ఎంపిక కోసం గ్రామ, వార్డు సభలు కొనసాగుతున్నాయి. నిన్న ప్రారంభమైన ఈ సభలు ఈ నెల 24 వరకు కొనసాగనున్నాయి. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలకు దరఖాస్తుల స్వీకరణ, లబ్దిదారుల ఎంపికను చేపడుతున్నారు. గ్రామ సభల్లోనే అధికారులు దరఖాస్తులు స్వీకరించి లబ్దిదారులను ఎంపిక చేయనున్నారు.
తెలుగు వ్యవహార భాషా పితామహులు, బహుముఖ ప్రజ్ఞాశాలి గిడుగు వెంకటరామ్మూర్తి వర్ధంతి ఈరోజు. శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటలో ఆగస్టు 29, 1863లో జన్మించారు. గ్రాంధిక భాషలో ఉన్న తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తెచ్చి నిత్య వ్యవహారంలో తెలుగు భాష సొబగును అందరికీ తెలియచేశారు. బహుభాషావేత్త, చరిత్రకారుడు అయిన రామ్మూర్తి సవర భాషను ప్రాచుర్యంలోకి తెచ్చి సవర పుస్తకాలు రాశారు. వ్యవహారిక భాష కోసం కృషి చేసిన రామ్మూర్తి జనవరి 22, 1940లో తుదిశ్వాస విడిచారు. Vijayawada లోని ఆంధ్రప్రదేశ్ రాజ్భవన్లో మణిపూర్, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాల ఆవిర్భావ వేడుకలను నిన్న నిర్వహించారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భాగంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ పాల్గొని ప్రసంగించారు. దేశంలోని ఈశాన్య ప్రాంతం ప్రకృతి సౌందర్యానికి, పర్యాటకానికి ప్రసిద్ది చెందిందని అన్నారు. సంవత్సరం పొడవునా ఉత్సవాలు నిర్వహించడం మణిపూర్ ప్రత్యేకత అని చెప్పారు. త్రిపుర సంస్కృతి గొప్పదని, అక్కడ అనేక జాతరలు, పండుగలు జరుగుతుంటాయని గవర్నర్ వివరించారు. ఈ సందర్భంగా త్రిపుర, మేఘాలయ గవర్నర్ల వీడియో సందేశాన్ని ప్రదర్శించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారని ప్రభుత్వ వర్గాలు తెలియజేశాయి. కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు అనగా 8 రోజుల వ్యవధిలో దాదాపు 9 కోట్ల మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని పేర్కొన్నాయి. కాగా కుంభమేళా సందర్భంగా ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. దేశంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగిన రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ అని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షురాలిగా ఐ శ్రీదేవి ఎన్నికైన సందర్భంగా భీమవరంలో శ్రీనివాస్ వర్మ పాతికేయులతో మాట్లాడుతూ పార్టీని గ్రామస్థాయి నుంచి బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని చెప్పారు.
దేశవ్యాప్తంగా బీజేపీ సంస్థాగత పరమైనటువంటి ఎన్నికల్ని నిర్వహించుకుంటా ఉంది. ఈవేళ ప్రపంచంలోనే అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రతి 3 సంవత్సరాలు కూడా సంస్థాగత ఎన్నికలను నిర్వహించుకోవడం అనేది పార్టీ యొక్క రాజ్యాంగం. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో దాదాపు 20 జిల్లాలకి నూతనంగా అధ్యక్షుడిని ఎన్నుకున్నటువంటి సందర్భం.
వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలుపుతూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానం దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు వీస్తున్నాయి. ఉత్తర కోస్తా మరియు ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా మరియు రాయలసీమలలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గ్రీన్ హైడ్రోజన్ రంగంలో ఆంధ్రప్రదేశ్ను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో పామాయిల్ తయారీ కేంద్రాన్ని యూనిలీవర్ సంస్థ ఏర్పాటు చేయనుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం పరిరక్షణకు కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేయడం పట్ల ఆంధ్రప్రదేశ్ మంత్రి కొలుసు పార్థసారథి హర్షం వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.